ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದಾರ ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಅಂತ ಭಾವಿಸ್ತೀನಿ ನಾನಿವತ್ತು ಖಾರಾಪುರಿ ಮಾತಾಡೀನಿ ಖಾರಪುರಿನಲ್ಲಿ ತುಂಬ ವೆರೈಟಿ ಇದೆ ಒಬ್ಬೊಬ್ಬ ಒಬ್ಬೊಬ್ಬ ಒಂಥರ ಮಾಡ್ತಾರೆ ಮಲೆನಾಡು ಕಡೆ ಒಂಥರ ಮಾಡ್ತಾರೆ ಬೈಸಿನ ಕಡೆ ಒಂಥರ ಮಾಡ್ತಾರೆ ಈ ಇರೋದ್ರಿಂದ ಎಲ್ಲ ಥರ ಜನ ಇಲ್ಲೇ ಇದ್ದಾರೆ ಹಾಗಾಗಿ ಎಲ್ಲರೂ ತನ್ನೋದು ಸ್ವಲ್ಪ ಕಲ್ತ್ಕೊಂಡಿರೋದು ಇದು సమాన్యంగా నే ఇది ఇదిబిట్టు చురుమిరీ మాట్టిన ఫస్ట్ ఆయిల్ హీని ఆయిల్ బసి మిండీ ఆమె కడలేబీజ కడలేబీజను చన రోస్ట్ రోస్ట్ చోస్ట్ ఏం మళ్ళా మళ్ళీ పొత్తు అయితే ఈ మళ్ళీ చన తిన్న అలా ఆమె నాలుకైదు బి తి బుల్ జీని ఫుల్ జ్కుంట సో స్వల్ప జీని మళ్ళీ సండదు ఆమె కాయ మే కర్బేవ్ సొప్ హీని మే చల్లిగాలే సై హ మొత్తాగల ఎస్ అంటే ఆమె స్వల్ప ఉర్గడ్లే హోం దీని అది తిన్న బాయి సిక్త చురుగడ్ల కడ బీజాగీ మరి చన రోస్ట్ బి మొ స్వల్ప ఉప్పు హీని ఉప్పు మరి ఖార పుడి హీని కారా జాస్తి తిన్నారా జాస్తి హాకీ నన్ను వన్ మిల్సి కూడా హి స్వల్ప వన్ పుడి హీని అంటే ఖార పుడి హీ ఇది సింపల్ అసే ఇది ఏం జాస్తి బేసంగ స్వల్ప రోస్ట్ తక్షణ పురి ఆమె స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ మాట్లాదు ಇದೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ರೋಸ್ಟ್ ಆಗಿದೆ ಸರ್ ಸಾರಿ ಸರಿ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಕ್ಲೀನ್ ಕ್ಲೀನಾಗಿರುತ್ತೆ ಇದು ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿಕೊಂಡ್ರೆ ಕೆಲಸನೇ ಮುಗಿತೀನಿ ಇದು ನೀವು ಒಂದು ತಿಂಗಳ ಕಟ್ಲೆ ಇಟ್ಕೊಬೋದಿಲ್ಲೇನು ತಿಂಡಿ ತನಕ ಇರೋಲ್ಲ ಈ ಮಳೆಗಾಲಕ್ಕೆ ಅವಾಗ ಬಾಯಿ ಹಾಕೊಂಡ್ರೆ ತಿಂದು ತೊಗೊಂಡು ತಗೊಂಡು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಖಾರ ಖಾರ ಮಾಡೋದಂತೂ ದಿನ ಆಚೆಯಿಂದ ತಂದು ತಿನ್ನೋದು ಅಥವಾ ಎಣ್ಣೆ ತಿನ್ನೋದ ಬದಲು ಈ ಥರ ಜಾಸ್ತಿಯನ್ನು ಐಲೈನ್ ಹಾಕಲ್ಲ ಇದು ತಿಂದರೆ ಒಳ್ಳೇದಿನ స్వల్ప నేను ఎల్లో కలర్ హాకాల రోషణి పౌడర్ హాకె అది కలర్ ఇలా ఏ చానల్ నోడ్తా సబ్స్క్రైబ్ మాత్రం థ్యాంక్ యూ